హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. That courier facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal road దగ్గర మా షాప్ అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే స్క్రీన్ మీద నెంబర్కి మాకు కాల్ చేస్తే కంపల్సరీగా మీకు మేము మీ దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకుంటాము. ఇవాళ Ladies Choice ఛానల్ ద్వారా మా ఐటమ్స్ అని మీకు ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఇంకా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తూ ఉండి మంచి మంచి రకాలు మేము ముందుకు వస్తున్నామండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఇది సెమీ పట్టు సారీస్ అండి, సాఫ్ట్ పట్టు.
Okay
చాలా బడ్జెట్ వైస్లో తెప్పించాము ఐటమ్ అనేది కూడా. నాలుగే నాలుగు కలర్స్ అండి, మెయిన్ కలర్స్ అది కూడా.
okay
ముఖ్యంగా రీసెలర్స్కి వాళ్ళకి అమ్ముకోవడానికి బడ్జెట్ వైస్లో తెప్పించాం. చాలా బాగుంటుంది, ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది మేడం. Have look madam, ఇదిగోండి
4 4 కలర్స్.
అంతే madam, 4 colours main design madam గారు. ఇది నాలుగే నాలుగు రంగులు వస్తాయండి, చాలా బాగుంటుంది, ఫంటాస్టిక్ కలర్స్.
ఓకే,
ఈజీగా మన రీసెలర్స్ వాళ్ళు 800 రూపాయలు నిలబెట్టి అమ్మొచ్చండి. మనం ఇప్పుడు ఇచ్చే మంచి ఆఫర్ కూడా ఇప్పుడు అమ్ముకోవడానికి ప్లస్ మ్యారేజెస్ ఫంక్షన్స్కి మనం ఇచ్చే ఆఫర్ కూడా కేవలం 2 చీరలు 1100 అంతేనండి.
2 చీరలు 1100. ఓకే, 1+1.
ఎస్ ఇదిగోండి మేడం చూడండి, చాలా బాగుంటుంది కాన్సెప్ట్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం.
పళ్ళు పాటు
ఎస్ చాలా లైట్ వెయిట్ వస్తుందండి. చాలా మంది అనుకుంటారు బుట్టలా నిలబడుద్దాం అనుకుంటారు, కానీ కాదండి, స్కిన్ ఫీల్ వస్తుంది మీకు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ లైట్ వెయిట్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో తెప్పించాం. సింగిల్ శారీ 550 రూపాయలు. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాము. ముఖ్యంగా రీసేలర్స్ గమనించుకోండి, నాలుగే రంగుల సెట్ కాబట్టి మీకు ఎన్ని సెట్లు కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీ మొత్తం కూడా మనకి కాపర్ జెరీ మేడం. ఇదిగోండి అవునండి, ఆ డిజైన్ కూడా స్కర్ట్ బార్డర్ చూడండి చాలా బాగుంటుంది మనకి.
కాపర్ జరీ. ఓకే
శారీ మొత్తం కూడా అలాగే ఇస్తాడు మేడం డిజైన్ అనేది కూడా.
ఓకే,
ఇదిగోండి చూసారుగా, చాలా బాగుంటుంది డిజైన్ కూడా, చాలా క్లాస్ డిజైన్ మేడం. కేవలం 2 చీరలు 1100కి అయితే ఇస్తున్నామండి, మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసరికి కచ్చింగ్ పార్ట్ అండి ఇది.
కట్ చెంగు మొత్తం.
అవునండి, కచ్చింగ్ పార్ట్.
ఓకే,
బ్లౌజ్ అయితే వండర్ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్. ఇదిగోండి చూసారుగా అండి, ప్లెయిన్ బ్లౌజ్.
హ్యాండ్స్కి వచ్చేసరికి చక్కగా బోర్డర్.
అవునండి మేడం, ఇదిగోండి చూడండి, ఆల్ ఓవర్ శారీ టోటల్ నీట్గా కేవలం సింగిల్ శారీ 550 రూపాయలకి అయితే ఇస్తున్నామండి.
ఓకే
దీంట్లో నాలుగే నాలుగు కలర్స్ మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసరికి మనకి సపోటా కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి డార్క్ కనకాంబరం కలర్ మేడం. ఇది వచ్చేసరికి పర్పుల్ అండి.
ఓకే,
టోటల్ 4 కలర్స్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, మార్క్ చేయండి, కంపల్సరీగా మేము మీకు రెస్పాండ్ అవుతాం. ఫటాఫట్ ధనాదానికి ఇంకా ఆలోచన చేయకుండా waiting for your orders మేడం.
next time share చేద్దామండి.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ కాటన్ శారీ సెక్షన్ అండి.
ఓకే
అది కూడా వర్లీ డిజైన్ అని చెప్పని మనకి హ్యాండ్లూమ్ స్టైల్ డిజైన్ కాన్సెప్ట్లో కొత్తగా తెప్పించాము. చాలా బడ్జెట్ వైస్లో ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, చాలా soft cotton madam. Have look madam, ఇదిగోండి చాలా బాగుంటుంది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్లో తీసుకొచ్చాము.
okay,
కలంకారీ స్టైల్ అనుకోండి, వర్లీ డిజైన్ అంటారు, చాలా రకరకాల పేర్లతో వస్తుందండి. మా దీంట్లో దగ్గర దగ్గర మీకు వచ్చేసరికి 10 కలర్స్ దాకా వస్తాయి మేడం ఇందులో. ఇదిగోండి ఫుల్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది మన దగ్గర. ఇదిగోండి మేడం,
ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్కి చాలా యూస్ఫుల్ అండి.
చాలా బాగుంటుంది మేడం. ముందు అసలు చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ అండి. చాలా మంది మాకు బరువులు వద్దు అంటున్నారు, అందుకని ఆ కాన్సెప్ట్ మనం ఈ కాటన్ శారీస్ అనేది తెప్పించడం జరిగిందండి. చాలా బడ్జెట్ వైజ్ అంటే బడ్జెట్ వైజ్ తెప్పించాం. సింగిల్ శారీ కేవలం 450 రూపాయలకి అయితే ఇస్తున్నామండి, అంతే.
450.
అవును మేడం, ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, చాక్లెట్ కలర్ మేడం. ఇది శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి. ఫస్ట్ మనకి ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే,
ఇది అంతా కూడా అంటే మనకి ట్రైబల్ స్టైల్ డిజైన్లో వస్తుంది మేడం. ఇది చూడండి ఎంత బాగుంది, ఇదిగోండి చాక్లెట్ కలర్ అన్నమాట.
కలర్ కూడా బాగుంది.
కేవలం 450 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం గారు. ఈజీగా 650 అమ్ముకోవచ్చు అండి.
ఓకే,
ఇదిగోండి ఫుల్ శారీ ఇలాగ వస్తుంది మేడం. ఇదిగోండి
చక్కగా ప్రింట్ కూడా బాగుందండి.
ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాం మేడం. ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, క్లాత్ అనేది గ్యారంటీ ఇస్తున్నాము. కేవలం 450 రూపాయలకి అయితే చాలా మెస్మరైజింగ్ ప్రైస్ అండి ఇది. 10 పీసులు బాక్స్ కాంబో వస్తుందండి ఇది. ఎవరికి ఎన్ని సెట్లు కావాలన్నా కూడా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేడం. చూడండి ఇంకా మన షాప్ దగ్గరికి వస్తే ఇంకా రకాలైతే ఉన్నాయండి.
ఓకే,
250 రూపాయల నుంచి కాటన్ శారీస్ మనకి 1000 రూపాయల వరకు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఎవరైనా కావాలంటే కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి, కంపల్సరీ మీకు న్యాయం చేసి ఇస్తాము. అమ్మకరాలు ముఖ్యంగా గమనించుకోండి, మా దగ్గరికి వస్తే మంచి మంచి రకాలు మీకు సపోర్ట్ చేయడం జరుగుతుందండి మేడం. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది.
అవును మేడం, ఇది కూడా బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి.
ఓకే
సేమ్ వర్లీ డిజైన్లోనే కొంచెం కాన్సెప్ట్ తేడాతో పెడుతున్నాడండి.
okay,
Full guarantee and washable madam. ఇది లైట్ వెయిట్ కాటనే వస్తుందండి, కేవలం 450.
450.
ఎస్, దీంట్లో కలర్స్ కూడా ఒక్కసారి మన వ్యూవర్స్కి చూపిద్దాము చూడండి మేడం.
ఓకే,
ఇదే మేడం దీంట్లో నావీ బ్లూ అండి ఫస్ట్, తర్వాత లక్స్ గ్రీన్ వస్తుంది, తర్వాత రిన్ సబ్ కలర్ అండి బ్లూ, తర్వాత గాజున కలర్ మేడం, గాజున కలరు, తర్వాత గ్రేప్ వైన్ కలర్ అండి, ద్రాక్ష కలరు, తర్వాత ఇది వచ్చేసరికి మనకి సిమెంట్ కలర్ వస్తుందండి.
navy blue. అవును, బ్లూ. Okay okay, grey colour.
Yes, grey colour, maroon colour, గంధం కలర్ వస్తుంది.
Okay
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత సంపెంగ రంగు అండి. తర్వాత ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ మేడం.
okay,
తర్వాత వచ్చేసరికి బాటిల్ గ్రీన్. చూసారు కాండి, ఫుల్ కలర్స్ రెడీగా ఉన్నాము. ఫటాఫట్ ధనాధనకి ఎవరైనా చూస్తున్నట్లయితే Ladies choice యూట్యూబ్ ఛానల్ ద్వారా మరీ మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాం కాబట్టి రీసెలర్స్ చూసుకోండి, మంచి ఐటమ్ ఇచ్చేసుకోమాకండి. All the best for resale madam.
next అండి.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ లెనిన్ పట్టు శారీస్ అండి. చాలా soft and pure cotton, linen cotton మీద with silver zari weaving and copper zari weaving. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు ఉంటాయండి. లైట్ చార్ట్కి వచ్చేసరికి ఏమో కాపర్ జెరీ వస్తుంది మీకు, డార్క్ చార్ట్కి. లైట్ చార్ట్కి వచ్చేసరికి సిల్వర్ జెరీ అండి. Have look madam, ఇదిగోండి చూసారు కండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి కలెక్షన్ అనేది.
ఓకే
చాలా ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది మేడం. అఫీషియల్ ఐటమ్ ప్లస్ ముందు వెడ్డింగ్ సీజన్కి మనకు అమ్ముకోవడానికి కానీ ఎవరికైనా కానివ్వండి, ముందు మనకి కస్టమైజేషన్ బాగా తీసుకెళ్తున్నారండి. ఏ టైం దీంట్లో ప్లెంటీ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి యాష్ కలర్ మేడం గారు.
ఓకే.
తర్వాత డార్క్ చార్ట్ చూపిస్తున్నాను. ఇది డార్క్ కాఫీ కలర్ అండి. దీంట్లో లక్స్ గ్రీన్, ఇవన్నీ మిక్స్ డిజైన్స్గా మిక్స్ కలర్స్గా అయితే వస్తాయండి. కేవలం 650 రూపాయలకి అయితే మనం మంచి ప్రైజ్లో ఇస్తున్నామండి. ఇది చూడండి మేడం.
650.
ఎస్ అవును మేడం గారు, 650 రూపాయలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఫుల్ శారీ అలాగే వస్తుందండి. దీంట్లోనే మనకి సంపెంగ రంగు మేడం. ఈ డిజైన్స్లో అన్ని వాటర్ కలర్స్. ఇదిగోండి మెరూన్ కలర్. ఇది ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి చక్కగా పళ్ళు పాట అండి.
పళ్ళు పాట వస్తుంది మేడం ఇది. తర్వాత మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
అవును,
ఫుల్ శారీ నీట్గా వస్తుంది. Original pure linen madam. ఇదిగోండి ఫుల్ శారీ టోటల్ ఇదంతా కూడా వీవింగే మేడం. ఎక్కడ మనకి పెయింట్ కానీ ఏది రాదండి, టోటల్ వీవింగ్లోనే వస్తుంది. తర్వాత ఇది వచ్చేసరికి కట్చింగ్ పార్ట్ మేడం గారు, ఇది చూడండి. తర్వాత ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
అవునండి, హ్యాండ్స్కి మనకి బార్డర్ అనేది ఇస్తాడు. ఇలాగ అన్ని రంగులు అన్ని రకాల డిజైన్స్ మనకి ఏ కావాలన్నా మనకి మార్క్ చేసి పెట్టండి వాట్సాప్లో, కంపల్సరీగా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఈజీగా 1100 రూపాయలు అమ్ముతున్నారండి. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 650 రూపాయలకైతే ఇస్తున్నాం మేడం గారు. ఇది దీంట్లో ఇంకొకసారి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి.
కలర్స్ మొత్తం చూద్దాం.
ఇదిగోండి మేడం, ఇదొక డిజైన్ మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, మెరూన్ కలర్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి
కొరియర్ చేస్తున్నారండి, సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తారు.
కంపల్సరీ కొరియర్ అనేది ఇస్తాం మేడం గారు. ఇదిగోండి, ఇది చూడండి బాగుంది, లెమన్ ఎల్లో షేడ్ ఇది.
ఓకే,
తర్వాత Lux green, super colour, plenty of colours ఉన్నామండి. ఇదిగోండి ఇది ఒక కలర్ చూడండి, లైట్ కలర్స్ లో కూడా మనం వ్యూవర్స్ కోసం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి చూడండి, శారీ కూడా మనం వ్యూవర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ మేడం.
కనకాంబరం షేడ్ చాలా బాగుంది.
ఎస్, ఇదంతా కూడా టోటల్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు ప్లస్ శారీ మొత్తం కూడా మనకి టోటల్ వీవింగ్ మేడం ఇది.
ఓకే,
ఇది చూడండి చాలా బాగుంటుంది అసలు కలెక్షన్ అనేది. కేవలం 650 రూపాయలకే తీస్తున్నామండి. Original product, not imitation or not duplicate అండి ఇది. ఇది ఫుల్ శారీ. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
చక్కగా నీట్గా సింపుల్గా ఇస్తాడండి ఇది. ఇదిగోండి చూడండి, కేవలం 650 రూపాయలకి అయితేనే వస్తుందండి మనకి.
ఓకే,
చూసారు కానీ ఫుల్ కలర్స్ రెడీగా లోడెడ్గా ఉన్నాం కాబట్టి ఇదిగోండి మొత్తం ఉన్న కలర్స్ అని మన వ్యూవర్స్ కోసం చూపించేస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇది వచ్చేసరికి గ్రేప్ వైన్ కలర్, తర్వాత ఇది మెరూన్ కలర్, తర్వాత ఇది గాజు ఉన్న కలరు. ఇదిగోండి ఇది వచ్చేసరికి కనకాంబరం, అదే డిజైన్లో మన దగ్గర మళ్ళీ యాష్ కలర్ కూడా ఉంది మేడం. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది, సంపెంగ రంగు. Last but not least Lux green, super. చూడండి ఇవన్నీ టోటల్ ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మార్క్ చేయండి కంపల్సరీగా, ఆలస్యం చేసుకోమాకండి. చాలా లిమిటెడ్ స్టాక్తో వచ్చాం కాబట్టి ఎవరికైనా కావాలంటే కంపల్సరీగా మా షాప్ విజిట్ చేస్తానండి. ఇంకా మళ్ళీ మంచి మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తూ ఉంటాం కాబట్టి don't miss the chance అండి. Ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో దడదలాడిచ్చేద్దాం అందరం కూడా. All the best madam.
Next అండి.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ నారాయణపేట కంచి టిష్యూ బార్డర్స్ అండి.
ఓకే,
లేటెస్ట్ నారాయణపేటలో ఇప్పటివరకు మనం పట్టు కాటన్ చూసామండి, కానీ అదే నారాయణపేటలో మనం టిష్యూ ప్యాటర్న్ అనేది చూపిస్తున్నాము. విత్ సెల్ఫ్ బుట్టి వస్తుంది. ఇంత పెద్ద బార్డర్ కంచి బార్డర్తో వస్తున్నామండి. Have look madam, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంటుందో. Pure Narayanpet Kanchi tissue item అండి ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే సాఫ్ట్ లైట్ వెయిట్ వస్తుంది మేడం ఇది. ప్లస్ కస్టమైజేషన్కి బాగా తీసుకెళ్తున్నారు. వెడ్డింగ్కి, అమ్మవారి అలంకరణకి కానీ అన్ని రకాల ఉపయోగపడే ఐటమ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజను చక్కగా గిఫ్ట్కి ఇవ్వడానికి కానీ మన మోర్ పర్పస్ కానీ ముఖ్యంగా రీసెలర్స్కి వాళ్ళకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మంచి ప్రాఫిట్ అయితే తినొచ్చండి. ఈజీగా వాళ్ళే 1350 రూపాయలు అమ్మేచ్చు మేడం గారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ ఇప్పుడు ఆఫర్ ఏంటి అంటే 2 చీరలు 1500 అండి.
2 చీరలు 1500.
అంతే మేడం గారు. ఇది కానీ చూడండి, దీంట్లో టోటల్ కలర్ సెట్ వస్తుందండి. ఇలాగా అన్ని మిక్స్డ్ డిజైన్ అయితే వస్తాయి. దీంట్లో వచ్చేసరికి మీకు శనగపిండి రంగు మేడం. తర్వాత ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ అండి. ఇది ఉల్లిపొట్టు కలర్, తర్వాత లక్స్ గ్రీన్ కలర్, తర్వాత ఉల్లిపొట్టులోనే మీకు డార్క్ షేడ్ అండి ఇది. తర్వాత సంపెంగ రంగు, తర్వాత లక్స్ గ్రీన్. చూసారు కానీ దీంట్లో మనం శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి.
మంచి ఆనియన్ పింక్ టైప్లో వచ్చింది.
అవును మేడం, మంచి ఆనియన్ పింక్ ఇది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కలర్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం గారు. ఇది పళ్ళు పాటు మీకు టోటల్ శారీ మొత్తం కూడా బార్డర్ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు చాలా ఎక్సలెంట్గా ఇస్తాడు. డిజైన్ కానీ ఇది కానీ ఫుల్ ప్రింట్ కూడా గ్యారంటీ వస్తుందండి. ఇదంతా కూడా కలంకారీ కాన్సెప్ట్ డిజైన్లో వస్తుంది మేడం. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది. చూసారు కానీ ఫుల్ కాన్సెప్ట్. పైన కూడా జరీ వస్తుంది, కింద కూడా మనకి పెద్ద బార్డర్ అనేది ఇస్తాడు. మనం ఇచ్చే ప్రైస్ కూడా కేవలం 2 చీరలు 1500 ఆఫర్ అండి ఇది. ఇది చూడండి ఎంత బాగుందో.
2 Sarees 1500 అండి.
అంతేనండి, అంతే అంతే. సూపర్. త్రూ అవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి జరుగుతుందండి. కాకపోతే సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ అయిన తర్వాతే ఇచ్చేస్తాం మేడం గారు.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి బ్లౌజ్ కూడా చక్కగా మా బుట్టి అనేది ఇస్తాడు మేడం. ఇదంతా కూడా టోటల్ వీవింగ్ వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది రాదు. కేవలం 2 చీరలు 1500. ఇంకొకసారి వ్యూ చూపిస్తున్నాను చూడండి.
సింగిల్ శారీ కావాలన్నా మొహమాట పడక్కర్లేదు. సింగిల్ శారీ కూడా మనం త్రూఅవుట్ ఇండియా కవరేజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రీసెలర్స్ వాళ్ళకి బల్క్ స్టాక్ ఇచ్చిన తర్వాత అప్పుడు మన సింగిల్ శారీ ఇవ్వడం కూడా జరుగుతుంది. అవి కూడా అందరికి న్యాయం చేస్తామండి. కేవలం 2 చీరలు 1500 ఆఫర్ మేడం. చూసారా కండి, దీంట్లో టోటల్ కలర్ సెట్ అయితే ఇలాగ వస్తుంది చూడండి, ఎంత బాగుంది. ఇదిగోండి, ఎవరికైనా కావాలంటే మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, కంపల్సరీగా మీకు సపోర్ట్ అనేది చేస్తాము.
ఓకే.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ total full colour set madam. ఇంకా స్టాక్ అనేది ఉందండి. కాకపోతే రీసెలర్స్ చాలా మంది మాకు సెట్గా కావాలనే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తామండి. సింగిల్ శారీ వాళ్ళు న్యాయం చేసి పెడతాం అందరికీ. కాకపోతే ఎవరైతే మనకి రీసెలర్స్ షాప్ దగ్గరికి వస్తే వాళ్ళకి ఇంకా మంచి మంచి రకాలు అయితే చూపిస్తున్నామండి. మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ కాశ్మీర్ ఉప్పాడ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్, అది కూడా చాలా డిగ్నిటీగా హ్యాండ్ వూవెన్ ఐటమ్ వస్తుంది మీకు. అది వితౌట్ బార్డర్ అండి. ఇప్పటిదాకా మనం బార్డర్స్ అమ్ముతూ వచ్చాము, ఇప్పుడు బార్డర్ లేకుండా డిఫరెంట్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ మేము ముందుకు వచ్చాం. Have look madam, ఇదిగోండి చూసారు కండి, సూపర్.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి.
ఇవన్నీ కూడా మేడం మల్టీ కలర్స్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఇవన్నీ different different concept, different different బుట్టాస్ అండి. పీస్కి పీస్కి సంబంధం లేకుండా మనకి డిజైన్ అనేది మారిపోతూ ఉంటుంది మేడం. దీంట్లో చాలా number of colours, taste, designs అయితే ఉన్నాయి రెడీగా. మనకి ఎగ్జాంపుల్గా చూపించడం జరుగుతుంది కాబట్టి ఈ ఐటమ్ అనేది చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుందండి. ప్యూర్ కాశ్మీరీ ఉప్పాడ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఈజీగా 1500 నుంచి 1800 రూపాయలు అమ్ముతారండి ఐటమ్. కాకపోతే మనం ఇచ్చే ప్రైస్ మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. కేవలం సింగిల్ శారీ 950 రూపాయలకి ఇస్తున్నాం మేడం, అంతే.
ఓకే
త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మనం ఒక శారీ కూడా మన వ్యూవర్స్ కోసం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇదిగోండి మేడం, ప్యూర్కి మనకి ఇమిటేషన్ మేడం. ఇది ఒరిజినల్ ఎలా ఉంటుందో ప్యూర్ ఐటమ్, దానికి సెమీ అనమాట ఇదంతా కూడా.
ఓకే,
ప్లస్ వాషబుల్ అండి ఇది, మనమేమి డ్రై వాష్ కూడా ఇచ్చుకోకర్లేదు మేడం గారు. ఇది దిగ్గోండి, పళ్ళు చూడండి అంత గ్రాండ్గా ఇచ్చాడు. ఇది టోటల్ ప్యూర్ రిచ్ పళ్ళు వస్తుందండి. టోటల్ జెరీ వీవింగ్ తోనే వస్తుంది ఐటమ్. ఫుల్ శారీ కూడా మనకి ఇలాగే వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇలాగ మల్టీ కలర్స్ అయితే వస్తుందండి. టోటల్ బుట్టా కూడా శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఫుల్ శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి. ఇదిగోండి కంటిన్యూగానే వస్తుంది మేడం. ఏ శారీ అయినా మీకు తీసుకోండి, మీకు నచ్చింది కలర్స్ పెడతాము, మాకు మెసేజ్ పెట్టేయండి. కేవలం 950 రూపాయలకి అయితే అందిస్తున్నామండి. ఇది వచ్చేసరికి కట్టు చెంగు మేడం.
కట్చింగ్ లైన్స్ వచ్చాయి.
అవునండి, ప్లేన్ లేకుండా చక్కగా లైన్స్ అయితే ఇస్తాడు. కస్టమైజేషన్ కూడా పర్పస్కి ఉపయోగపడుతుందండి, అందుకోసం మనం ఇలా సెట్ చేయించాము. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
ఓకే
చూసారు కండి, ఇదంతా వీవింగ్ వస్తుంది, బుటా వీవింగ్ వస్తుంది. ప్లస్ మనకి బార్డర్ కూడా చేతికి అంచు అనేది ఇస్తాడు. శారీ టోటల్ మీకు ఎక్కడ గ్యాప్ రాలేదు చూడండి, కట్టి చింగ్తో సహా మీకు వీవింగ్ అనేది వచ్చేస్తుందండి. కేవలం మనం ఇచ్చే ప్రైస్ 950 రూపాయలకైతే ఇస్తున్నాం మేడం. ప్యూర్ లైట్ వెయిట్ వస్తుందండి. మనకి బుట్టలా నిలబట్టం, బరబరలట్టం కానీ ఏవి ఉండదండి. స్కిన్ ఫీల్ అనమాట ఇదంతా కూడా. చూసారుగా, చాలా వండర్ఫుల్ కలెక్షన్ అండి ఇదంతా. మొత్తం మీనా బుట్టతో సహా వస్తుంది మేడం. ఇది కేవలం 950 రూపాయలకైతే ఇస్తున్నాం మేడం గారు. ఇది ఇదిగోండి, దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడండి, చూపిస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కి మేడం. ఇది
లక్స్ గ్రీన్ కి మెజంతా పింక్, చాలా డార్క్ షేడ్ అండి, కానీ
మెజంతా పింక్ అండి. తర్వాత చాలా బాగుందండి కలర్స్, మంచి కలర్స్ డామినేటింగ్ అండి.
అవును,
ఇదిగోండి టమాటా కలర్ కాంబినేషన్ మేడం. తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇటుకరాయి కలర్ ప్లస్ మనకి green colour combination Madam.
green colour. అవును.
తర్వాత ద్రాక్ష కలర్ అండి, మంచి రేర్ కాంబినేషన్ మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇది పచ్చిమిరపకాయ కలర్ ప్లస్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ తో వస్తుంది. ఇదిగోండి దీనికి డిజైన్ కూడా చాలా వండర్ఫుల్ గా ఉంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. తర్వాత ఇది కలర్ కూడా చాలా బాగుంటుందండి, రత్నావళి కలర్ కాంబినేషన్ చూసారు అండి. ఇది రత్నావళి ప్లస్ మెరూన్ కలర్ కాంబినేషన్ తో మనకి ఇలా తయారు చేయడం జరిగిందండి. పీస్కి పీస్కి సంబంధం ఉండదండి, ఏ కలర్స్ అయినా రావచ్చు, మీకు ఎన్ని కావాలంటే ఇవ్వగలుగుతాము. డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. ఆన్ the spot మాకు ఇదే కావాలని అయితే కష్టం, ఎందుకంటే డిజైన్ చాలా వస్తాయి కాబట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ ప్రోడక్ట్ అయితే ఇస్తామండి, మిస్ చేసుకోమాకండి. మంచి కాంబినేషన్తో వచ్చాము. ఇదిగోండి సో లాంగ్ లుక్ లో చూడండి ఎంత బాగుంది అసలు. పిల్లలకి పట్టులంగా జాకెట్లు కుట్టిస్తున్నారండి ఇప్పుడు బాగా, దాని పర్పస్కి బాగా తీసుకెళ్తున్నారు, భరతనాట్యం దానికి తీసుకెళ్తున్నారు, మల్టీ కలర్స్ అమ్మవారి అలంకరణకి తీసుకెళ్తున్నారు. అన్ని రకాలుగా చూసుకున్న ఈ ప్రోడక్ట్ అనేది న్యాయం చేకూరుతుంది. దీనికన్నా ముఖ్యంగా రీసెలర్స్కి ప్రాఫిట్ అయితే బాగా తినచ్చండి. 1550 రూపాయలు నిలబెట్టి అమ్మచ్చు. షోరూమ్స్లోనే షాపింగ్ మాల్స్లోనే ఈజీగా 25 అమ్ముతున్నారండి, 2100 అమ్ముతున్నారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ 950 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోమాకండి. మా షాప్ దగ్గరికి వస్తే ఇలాంటి ఐటమ్స్ మీకు ఎల్లప్పుడూ చూపిస్తూ ఉంటాం కాబట్టి మిస్ చేసుకోమాకండి. ముఖ్యంగా మన రీసెలర్స్ ఎవరైనా Ladies choice యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి హెల్ప్ఫుల్ జరుగుతుంది కాబట్టి ఆల్ the best అండి.